హాయ్ అండి, ఈరోజు నేను ఒక విషయం మిమ్మల్ని అడుగుదామని ఫోన్ చేశాను. నేను ఏంటి ఆ విషయం అనేసి అంటే, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టయితే 1 ఇయర్ కంప్లీట్ అయిపోయిందండి. మార్చి నెలకి 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. నేను 1 ఇయర్లోనే ఎక్కడ కూడా, ఎందుకంటే లాస్ట్ టైం నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉండేది. ఆ ఛానల్లో నేను కొన్ని పొరపాట్లు చేశాను. అంటే వేరే వాళ్ళే పెట్టటము, సీరియల్ కంటెంట్ పెట్టటము, ఇలాంటివి అయితే చేశాను. చేసినప్పుడు నాకు అంటే మనకి మామూలుగా అయితే యూట్యూబ్లో 1000 సబ్స్క్రైబర్స్ అలానే 4000 అవర్స్ అయితే వాచ్ అవర్స్ రావాలి. అవి వస్తే మన ఛానల్ అయితే monetization కి అప్లై చేస్తాము. అప్లై చేసిన తర్వాత వాళ్ళు ఒక 3 స్టెప్స్ ఇస్తారు. ఈ 3 స్టెప్స్లో మనకి ఏమి ప్రాబ్లం లేకపోతే, వేరే వాళ్ళ కంటెంట్ కానీ, మనకి కాపీ రైట్స్ కానీ, స్ట్రైక్స్ కానీ ఇవేమి లేకపోతే మన ఛానల్ అనేది monetization కి అప్లై అవుతుందండి. థర్డ్ స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వాలంటే ఇవన్నీ కూడా ఉండాలి. అప్పుడే మన ఛానల్ అనేది monetization అవుతుందండి. నేను నా ఫస్ట్ ఛానల్లో చాలా మిస్టేక్స్ చేశాను. అంటే వేరే వాళ్ళ ఒక హీరో పెట్టి సాంగ్స్ యాడ్ చేయటము అవన్నీ కూడా నేను యాడ్ చేశాను. అయితే నాకు 4000 అవర్స్, అది 2 ఇయర్స్ అయిందండి. నేను దాంట్లో ఏం మిస్టేక్ చేశానంటే, నేను ఛానల్ పెట్టేసిన తర్వాత ఒక వీడియో చేసేదాన్ని, మళ్ళీ ఎప్పుడో ఒక వీడియో చేసేదాన్ని, ఒక వీడియో చేసేదాన్ని, మళ్ళీ ఎప్పుడో ఒక వీడియో చేసేదాన్ని. అలా దాదాపు 1.5 ఇయర్ అయిపోయిందండి. 1.5 ఇయర్లో నేను తెలుసుకున్నది ఏంటంటే, ఛానల్ పెట్టిన తర్వాత మనం వెంట వెంటనే వీడియోస్ అనేది చేయాలి అని తెలుసుకున్నాను. తర్వాత 6 మంత్స్లో, అంటే 1.5 ఇయర్లో 1 ఇయర్ వేస్ట్ చేసాను. 6 మంత్స్లో ఛానల్ని 4000 అవర్స్ వాచ్ టైం వచ్చింది, 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు, నాది monetization కి అప్లై అయింది. ఇంకా ఇవన్నీ ఉండటం వలన, వేరే వేరే సాంగ్స్ అవన్నీ ఉండటం వలన నాది థర్డ్ స్టెప్లో రిజెక్ట్ అయిపోయింది అనమాట. నాది మీరు రీయూజ్ కంటెంట్ అని వచ్చింది. సో నేను మళ్ళీ అప్లై చేశానండి, మళ్ళీ కూడా రీయూజ్ కంటెంట్ అనే వచ్చింది. ఇక అట్లా నా ఛానల్ అయితే నేను తీసేసుకున్నాను, ఫస్ట్ ఛానల్. తర్వాత నేను 2024 మార్చిలో పెట్టాను నేను ఛానల్. 2025 ఏప్రిల్కి నా ఛానల్ అయితే అయిపోయిందండి, monetization అయిపోయింది. సో థర్డ్ స్టెప్ కూడా వెరిఫికేషన్ అయిపోయింది, monetization కూడా అయిపోయింది, నేను అప్లై చేసుకున్నాను, అంతా కూడా అయిపోయింది. మనకి monetization అయిపోగానే డబ్బులు వస్తాయి అని అనుకోకూడదండి, చాలా చాలా కష్టపడాల్సి వచ్చింది. నేను యూట్యూబ్కు రాకముందు చాలా యూట్యూబ్లోకి వచ్చేసేయచ్చు, మనీ సంపాదించేసుకోవచ్చు, మనం మనీ చేసుకోవచ్చు అనేసి అనుకున్నాను తప్ప, ఇప్పుడు ఏదైనా కానీ మనం యూట్యూబ్లోకి వచ్చాము అని అంటే మనీ ఎర్న్ చేసుకోవటానికి వస్తామండి ప్రతి ఒక్కరు కూడా. మేము కూడా అందుకే వచ్చాము. కాకపోతే ఏంటంటే అన్ని రూల్స్ అనేవి మనము ఫాలో అయ్యి రావాలి, లేకపోతే రాకూడదండి. ఇట్లా టైం వేస్ట్ అయిపోయిద్ది అనమాట. సో ఇప్పుడైతే నాకు మనం ఏదైనా కానీ యూట్యూబ్లో మన ఓన్ కంటెంటే చేయాలండి, వేరే వాళ్ళు ఎవ్వరి కూడా పెట్టకూడదు. మనం ఏమి చేసినా కానీ మన సొంతమే చెయ్యాలి. వేరే వాళ్ళు కాపీ చేయటం కానీ, వేరే వాళ్ళ సాంగ్స్ మనకి యాడ్ చేసుకోవటం కానీ, అలానే మూవీ సాంగ్స్ యాడ్ చేయటం కానీ, మూవీ క్లిప్స్ యాడ్ చేయటం కానీ, ఇవేమి కూడా అసలు యూట్యూబ్లో యాడ్ చేయకూడదండి. మనం వీడియో చేసేటప్పుడు కూడా పక్కన ఏదైనా ఒక సాంగ్ వస్తుంది అనుకోండి, ఆ సాంగ్ మన వీడియోలో వినపడినా కానీ మనకి కాపీ రైట్ పడిద్ది. అట్లా మనం వీడియో చేసేటప్పుడు కూడా చూసుకొని చేయాలి. సపోజ్ నేను ఒక వీడియో చేసినప్పుడు పక్కన ఏదో డీజేలు పెట్టుకుని అవి పెట్టుకున్నారనుకోండి, డిస్టర్బెన్స్తో పాటు మనకు కాపీ రైట్ పడుతుంది, ఎందుకంటే ఆ సాంగ్ మన వీడియోలో వినిపిస్తుంది. సో అలా అనమాట. చాలా కేర్ఫుల్గా యూట్యూబ్లో అయితే రన్ చేయాలండి. మనం అనుకున్నంత ఈజీ అయితే కాదండి యూట్యూబ్లో, ఇదైతే పక్కాగా చెప్తాను. చాలా కష్టపడాల్సి వచ్చింది. కష్టపడినా కానీ చాలామంది సక్సెస్ రాదండి. సక్సెస్ రాని వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. ఎందుకంటే పాపం 3 years 4 years ఉన్న వాళ్ళకి కూడా monetization అవ్వదండి. అలానే మనం అన్ని వీడియోస్ కొంతమంది మొహమాటం ఉండిద్ది, కొంతమంది ఫేస్ చూపించలేరు, కొంతమందికి అంటే కెమెరా ముందుకు వచ్చి చేయలేరండి. నేను 700 750 వీడియోస్ కూడా నేను అసలు ఫేస్ ఎక్కడ కూడా చూపించలేదు. బట్ ఏంటంటే మనము ముందుకు వెళ్ళాలంటే కొన్ని కొన్ని వదులుకోవాల్సి వచ్చిందండి. సో అదనమాట. ఇందుకే నేను సోది లేకుండా చెప్పేస్తున్నాను, ఎక్కువ వీడియోని ల్యాక్ చేయను అనమాట. ఇంతకీ నాది monetization అయిపోయింది, అప్లై చేశాను, అన్నీ అయిపోయిందండి. మనకి ఏవేవి కంప్లీట్ చేయాలో monetization అన్నీ కూడా నేను కంప్లీట్ చేశాను. సో మనకి మెయిన్ అండి డాలర్స్ యాడ్ అవ్వాలి. డాలర్స్ యాడ్ అవ్వాలంటే 1000 వ్యూస్, 2000 వ్యూస్ సరిపోవండి. మనకి 1 month salary తీసుకోవాలంటే అవి మినిమం మనకి 10,000 వ్యూస్ వస్తే $2 యాడ్ అవుతాయండి. $2 అంటే డాలర్ వచ్చేసి 82 రూపీస్ 86 రూపీస్ ఉంది, నాకు పర్ఫెక్ట్ తెలియదు, ఎందుకంటే నాకు ఇంతవరకు అయితే శాలరీ రాలేదండి. డాలర్స్ అనేవి యాడ్ అవ్వట్లేదు, ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ ఓన్లీ 2500 మందే ఉన్నారు. అలానే మనకి నాకు వ్యూస్ కూడా వందల్లోనే ఉంటాయండి, వేలల్లో అయితే అసలు ఏమి లేవు నాకు. సో మనకేంటంటే 1000 వ్యూస్ వస్తే పైసలు యాడ్ అవుతాయండి, 0.27 రూపీస్. మనకి 5000 వ్యూస్ వచ్చినాయి అనుకో $1, 10,000 నాకు సపోజ్ మొన్న ఒక వీడియోకి 10,000 వ్యూస్ వచ్చినాయండి, నాకు $2 యాడ్ అయినాయి. $2 అంటే 160 రూపాయలు చేంజ్, అంటే 180 వేసుకోండి. సో ఇలా ఉంటాయండి వ్యూస్. అంత ఈజీగా అయితే యూట్యూబ్ వాడు మనకు మనీ ఇవ్వడండి. మళ్ళీ యూట్యూబ్ మన శాలరీ వచ్చినా కానీ సపోజ్ మనకి 10,000 వచ్చినాయి అనుకోండి, వాడు ఒక 40% తీసుకొని మనకు ఒక 60% ఇస్తాడు. ఇలా ఉండిద్దండి యూట్యూబ్లో. నేను అసలు యూట్యూబ్కి రావాలనుకోలేదు. నేను మొన్నటిదాకా కూడా జనవరి దాకా కూడా జాబ్ చేశాను. బట్ ఇప్పుడైతే కొన్ని పరిస్థితుల వలన ఇంట్లో ఉండాల్సి వస్తుంది. ఇంట్లో ఉండి మనం ఖాళీగా ఉంటాం ఎందుకనేసి సో నాకు ఇష్టం లేకపోయినా నేను యూట్యూబ్లోకి వచ్చానండి. అలానే నాకు ఫేస్ ఈ 700 వీడియోస్లో కూడా ఎక్కడ కూడా నేను ఫేస్ చూపించి చేద్దామన్నా అంటే చెప్పాను కానీ కెమెరా భయం ఉండిద్ది, అన్నీ ఉంటాయి కదా. సో ఇంకా ఇప్పుడంటే ఈ 3-4 వీడియోస్లో నుంచి నేను ఫేస్ అనేది రివీల్ చేస్తున్నాను. సో అదండి, నాది మొత్తం అయిపోయింది. ఎందుకంటే నాది ఆల్రెడీ monetization అయిపోయి కూడా 4 మంత్స్ దాకా అవుతుంది. సో నాకైతే ఇంకా శాలరీ అయితే రాలేదు, ఇంకా డాలర్స్ కూడా యాడ్ అవ్వలేదు. ఇప్పుడిప్పుడే యాడ్ అవుతుంది, అంటే ఒక $60-50 వరకే యాడ్ అయినాయి. సో ఇప్పుడు నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, నాకు అంటే మనము యూట్యూబ్లో మనకి bank account అనేది యాడ్ చేయాలండి కంపల్సరిగా. ఆ అకౌంట్ ఏంటంటే మనకి నేషనల్ బ్యాంక్ అయి ఉండాలి అనేసి అన్నారు. మరి నాకైతే తెలియదండి. నాకు వచ్చేసి యూనియన్ bank account అయితే ఉంది. అది ఇద్దామనుకుంటే లాస్ట్ టైము ఎవరో ఒకరు వీడియో చూశానండి, యూనియన్ బ్యాంక్ వర్క్ చేయటం లేదు, యూనియన్ బ్యాంక్లో డాలర్స్ రావట్లేదు, యూనియన్ బ్యాంక్లో ఏదో ఇష్యూ ఉందనేసి అని అంటున్నారు. అది మరి ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలియదండి. మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో తెలపండి. ఇంకోటి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇవ్వచ్చు అన్నారండి. నాది ఆల్రెడీ హెచ్డిఎఫ్సి అంటే శాలరీ అకౌంట్ మీద ఉన్నది, ఇప్పుడు లేదండి. సో నిన్న నేను బ్యాంక్ వెళ్ళి హెచ్డిఎఫ్సికి వెళ్ళి నేను అడిగితే అది క్లోజ్ అయిపోయింది, ఆల్రెడీ నాది శాలరీ అకౌంట్ కాబట్టి క్లోజ్ అయిపోయింది అని చెప్పారు. మళ్ళీ నేను తిరిగి దాన్ని ఓపెన్ చేయాలంటే 20,000 అని చెప్పారు. మనం ఎక్కడ ఓపెన్ చేస్తామండి? 20,000 పెట్టి అకౌంట్ ఓపెన్ చేస్తే యూట్యూబ్లోకి ఎందుకు వస్తామండి? సో నేను ఒకసారిగా షాక్ అయిపోయానండి, 20,000 అనేసి అనుకున్నాను, అక్కడ నుంచి వచ్చేసాను. సో ఇంకొకటి యాక్సిస్ బ్యాంక్ కూడా నా శాలరీ అకౌంటే. సో అది కూడా ఇప్పుడు వాడట్లేదు. అయితే అది పనిచేసిద్దా లేదనేది నాకు తెలియదండి. రీసెంట్గా ఒక ఫేమస్ యూట్యూబర్ అయితే యాక్సిస్ బ్యాంక్లో అకౌంట్స్ అంటే డాలర్స్ పడిన వాళ్ళకి వాళ్ళు మాకు తెలీదు, మాకేం సంబంధం లేదు అనేసి అంటున్నారు, డాలర్స్ అనేవి రావట్లేదు అట్లా అని అంటున్నారండి. సో నా దగ్గర ఉన్న రెండు శాలరీ అకౌంట్ హెచ్డిఎఫ్సి, యాక్సిస్ ఈ రెండు కూడా వర్కింగ్ చేయట్లేదండి. హెచ్డిఎఫ్సి అయితే అసలు పూర్తిగా వర్క్ చేయట్లేదు. మళ్ళీ మనం తిరిగి 20,000 పెట్టంటే అంత ఇది లేదండి. సో యాక్సిస్ కూడా పనికొచ్చిద్దా రాదనేది మీకు తప్పకుండా కామెంట్స్లో తెలపండి. ఇప్పుడు నేను ఎందుకు ఈ వీడియో చేయటానికంటే యూనియన్ బ్యాంక్ బెటరా, అలానే యాక్సిస్ బ్యాంక్ బెటరా, లేదా ఎస్బీఐ బెటరా, ఈ మూడు ఏది బెటరో తప్పకుండా నాకు కామెంట్స్లో తెలపండి.
నేను కొన్ని వీడియోస్ చూసినప్పుడు యూనియన్ బ్యాంక్ పనిచేయట్లేదు అంటున్నారు, యాక్సిస్ బ్యాంక్ పనిచేయట్లేదు అంటారు. ఇప్పుడు మళ్ళీ నేను ఎస్బీఐ అకౌంట్ ఓపెన్ చేస్తే అది వర్క్ అవుతుందా యూట్యూబ్కి, అది చేసుకోవచ్చు అనేది కామెంట్స్లో తెలపండి. మిమ్మల్ని అడుగుదామని నేను ఈ వీడియో చేశాను. యూట్యూబ్కి ఏది బ్యాంకు నెంబరు అంటే ఏ అకౌంట్ ఇస్తే బాగుండిద్ది అనేది మీకు తెలిస్తే నాకు తప్పకుండా కామెంట్స్లో తెలపండి. అంటే ఇప్పుడు మళ్ళీ నేను అకౌంట్ తీసుకోవాలంటే మనకి ప్రాపర్ అన్ని ఎవిడెన్స్లు కావాలి కదండి. ఆధార్ కార్డు, పాన్ కార్డు కావాలన్నాడు. నాదేమో ఆధార్ కార్డు మీద ఉన్నది, పాన్ కార్డు ఉన్న అడ్రస్ చేంజ్ అంటే సపరేట్గా ఉంది. సో మళ్ళీ నేను అది చేంజ్ చేసుకోవాలి, మళ్ళీ నేను బ్యాంక్ వెళ్ళాలి, మళ్ళీ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ బ్యాంకులు కూడా గమ్మున ఓపెన్ చేయట్లేదండి, చాలా మనీ అడుగుతున్నారు. సో నేను ఇప్పుడు యూనియన్ని కంటిన్యూ చేసుకోవచ్చా, యాక్సిస్ కంటిన్యూ చేసుకోవచ్చా, లేదు ఈ రెండు పని చేయట్లేదు కంపల్సరిగా ఎస్బీఐఏ తీసుకోవాలా, మీకు ఏమన్నా తెలిస్తే తప్పకుండా నాకు కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో దీనికే చేస్తున్నానండి. సో ఎవరైనా నా వీడియో చూస్తుంటే ప్లీజ్ మీకు monetization అయిపోయి ఏది బెటర్గా ఉండిద్ది మనకి అకౌంట్ అనేది తప్పకుండా నాకు కామెంట్స్లో తెలపండి. సో నా దగ్గర ఉన్న యూనియన్ బ్యాంక్ ఉంది, యాక్సిస్ అయితే అడగాలండి. సో ఇంకా ఈ రెండే ఉన్నాయి. ఈ రెండిట్లో ఆల్రెడీ ఒకటి సరిగ్గా పనిచేయట్లేదు, రెండు కూడా సరిగ్గా వర్క్ చేయమని అంటున్నారు యూట్యూబ్కి. ఎంతవరకు నిజం అనేది నాకు తెలీదు. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్స్ తెలపండి. నేనైతే ఎస్బీఐ తీసుకుందామా అనుకుంటున్నాను. ఒకవేళ ఎస్బీఐ ఎలా ఉండిద్ది అనేది కూడా కామెంట్స్లో.